నిన్న ఒక టీవీ ఛానల్లో పర్చూరి మల్లిక్ గారు, కెమికల్ ఇంజనీర్ గారు, ఈ మధ్య బాగా ప్రాచుర్యంలోకి వచ్చారు. ఆయన ఒక అంశం చెప్పారు. ఏంటంటే, ఫస్ట్ వేవ్లో ఊరికొకరు మరణిస్తే, సెకండ్ వేవ్లో వాడకొకరు మరణిస్తే, థర్డ్ వేవ్లో ఇంటికొకరు మరణిస్తారని. దానికి సార్ చెప్తున్నటువంటి కారణం ఏంటంటే, ఒకటి, కొత్త కొత్త వేరియంట్స్ రాబోతున్నాయని, ఆ కొత్త కొత్త వేరియంట్స్ మీద ప్రస్తుతం ఉన్నటువంటి వ్యాక్సిన్లు పనిచేయవని, ప్రస్తుతం వివిధ మార్గాల ద్వారా ప్రజలు డెవలప్ చేసుకున్నటువంటి ఇమ్యూనిటీ పనిచేయదని, అందువల్ల ఈ కొత్త వేరియంట్స్ దెబ్బకి లక్షల్లో కోట్లల్లో జనం చనిపోతారని అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనం రెండు విషయాలు గమనించుకోవాలి. అంతకన్నా ముందు నా పేరు doctor A Venugopal Reddy. I'm a doctorate holder in microbiology. వైరస్లు మ్యుటేట్ చెందడం కొత్త కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వైరస్ కూడా మ్యుటేట్ చెందుతూనే ఉంటుంది, కొత్త రకాలుగా మార్పు చెందుతూనే ఉంటుంది. ఆ కొత్త రకాలుగా మార్పు చెందిన వైరస్ని మనం ఏమంటామంటే వేరియంట్ అంటాం. అయితే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మ్యుటేట్ చెందిన ప్రతిసారి వైరస్కే బెనిఫిట్ జరుగుద్దన్న గ్యారంటీ ఏం లేదు. వంద సార్లు మ్యుటేట్ కనుక జరిగితే కేవలం ఒక్కసారి మాత్రమే వైరస్కు బెనిఫిట్ జరుగుతుంది. తొంభై తొమ్మిది సార్లు మ్యుటేట్ అవ్వడం మూలంగా వైరస్ యొక్క శక్తి అనేది క్షీణించడం జరుగుతుంది. అందువల్ల మనం ఈ విషయాన్ని గతంలో చాలా వైరస్ల విషయంలో గమనించడం జరిగింది. అందువల్ల వైరస్ పదే పదే మ్యుటేట్ అవుతుందట, పదే పదే మ్యుటేట్ అవ్వడం మూలంగా కొత్త కొత్త రకాల వైరస్లు వస్తాయట, కొత్త కొత్త రకాల వైరస్లు వచ్చేసి ప్రజల ప్రాణాలని తోడేస్తాయట అనేటువంటి ప్రచారాన్ని మీరు దయచేసి నమ్మకండి. ఇప్పుడు మన దగ్గర ఫస్ట్లో వచ్చినటువంటి దాన్ని ఆల్ఫా వేరియంట్ అన్నాం. ఇప్పుడు డెల్టా వేరియంట్ ఎక్కువ కనిపిస్తుంది, అట్లాగే బీటా వేరియంట్ ఉండొచ్చు. తర్వాత మనం గ్రీక్ అక్షరాల్లో ఎన్ని రకాలైనటువంటి వేరియంట్స్ ఉన్నాయో అన్ని రకాల వేరియంట్స్ కూడా వస్తే రావచ్చు గాక. ఎందుకంటే ఆర్ఎన్ఏ వైరస్లు మ్యుటేట్ చెందడం అనేది సహజం. అవి మన శరీరం లోపలికి ప్రవేశించినప్పుడు మన శరీరంలో ఉండే అటువంటి రోగ నిరోధక వ్యవస్థ నుంచి ఎస్కేప్ అవ్వడం కోసం రకరకాల ఎత్తుగడలు వేస్తూ ఉంటాయి. వాటి మూలంగా మ్యుటేషన్స్ వస్తూ ఉంటాయి. కానీ నేను ఇందాక చెప్పినట్టు మ్యుటేట్ అయిన ప్రతిసారి వైరస్కే బెనిఫిట్ జరుగుద్దనే చెప్పలేము. వైరస్కు నష్టం జరిగే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. వైరస్ యొక్క శక్తి క్షీణించేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. అది ఫస్ట్ పాయింట్. రెండవది కనుక గమనిస్తే, రాబోయే థర్డ్ వేవ్ చాలా భయంకరంగా ఉంటుందని, ఇంటింటికో మరణం ఉంటుందని చెప్పడం మూలంగా మీరు సాధించేది ఏంటిదని నేను అడుగుతున్నాను. ఆల్రెడీ ప్రజలు భయాందోళనలో ఉంటే ఈ భయాందోళనలో ఉన్నటువంటి ప్రజల్ని మరింత భయపెట్టడం ద్వారా వాళ్ళని ఏ రకమైనటువంటి స్థితికి మనం నెడుతున్నాం అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. అవగాహన కల్పించడం వేరు, భయపెట్టడం వేరు. నిన్న మీరు చెప్పినటువంటి వీడియో ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వైరల్ అయి ప్రజలందరూ కూడా బిక్కు బిక్కుమంటూ బతికాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇంత భయపెట్టడం అవసరమా? మనం ప్రజలకు అవగాహన కల్పించాలి తప్పించి, మీరు ఒక తెలిసిన వ్యక్తిగా, నేను ఒక తెలిసిన వ్యక్తిగా, సమాజంలో ఇంకా మిగిలిన వ్యక్తులు తెలిసిన వ్యక్తులుగా మనం సం ప్రజలకు మనం అవగాహన కల్పించాలి, భరోసా కల్పించాలి తప్పించి భయం కల్పించకూడదు. ఇటువంటి వీడియోలు అనేవి ప్రజలకు భయాన్ని కల్పిస్తున్నాయి తప్పించి అవగాహన కల్పించట్లేదు. ఇలా భయపెట్టడం మూలంగా రోగనిరోధక వ్యవస్థ అనేది మరింత క్షీణిస్తుంది. రోగనిరోధక వ్యవస్థ మరింత క్షీణించడం ద్వారా ప్రజలు ఈ వైరస్ను ఎదుర్కొనేటువంటి శక్తి మరింత కోల్పోవడం జరుగుతుంది. సో అదొక ఇంపార్టెంట్ పాయింట్. మూడవది ఏంటిదంటే, ఈరోజు సమాజంలో భారతదేశంలో నూట ముప్పై కోట్ల జనాభా ఉంటే నా అంచనా మేరకు దాదాపు డెబ్బై నుంచి డెబ్బై ఐదు కోట్ల మందికి ఆల్రెడీ ఇమ్యూనిటీ వచ్చింది. మొత్తం అంటే సా కో కరోనా వైరస్ ఫ్యామిలీని కనుక తీసుకుంటే మనం ఏడు రకాల వైరస్లు ఉన్నాయి. ఇది ఏడో రకం వైరస్. దాంట్లో అన్ని ప్రజాతులు ఉన్నప్పుడే వాటిని ఎదుర్కోగలుగుతున్నప్పుడు యాంటీబాడీసు, దీంట్లో చిన్న వేరియేషన్ వస్తే ఇప్పుడు మనకి ఇన్ఫెక్షన్ ద్వారా ప్రొడ్యూస్ అయినటువంటి యాంటీబాడీస్ టీ లింఫోసైట్స్ కావచ్చు, మనకు వ్యాక్సిన్స్ ద్వారా వచ్చినటువంటి టీ లింఫోసైట్స్ యాంటీబాడీస్ కావచ్చు, కొద్దిపాటి వేరియేషన్ ఉన్నటువంటి వైరస్ని ఎదుర్కొనేటువంటి శక్తి తక్కు తప్పకుండా ఉంటుంది. ఆ ఎఫికసీ అంటే ఆ ఎఫికసీ అనేది కొంత తక్కువగా ఉండొచ్చు, కానీ జీరో పర్సెంట్ మాత్రం ఉండేటువంటి అవకాశం లేదు. అదేవిధంగా ప్రతి ఊరికి ఆక్సిజన్ ప్లాంట్ పెట్టాలని, అందరు తలుపులు మూసుకొని కూర్చోవాలని, ఇంకా లాక్డౌన్ కొనసాగించాలనే వాదనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సరైనటువంటి వాదనలు కావు. ప్రజలందరికీ అంటే వారేం చెప్పారనే నాకు అనవసరం, ఆయన ఏ అవగాహనతో చెప్పారో కూడా నాకు అనవసరం, కానీ ప్రజలందరికీ నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, థర్డ్ వేవ్ అనేది వస్తుంది కావచ్చు గాక. ఎందుకంటే ఎనీ వైరల్ ఇన్ఫెక్షన్స్, ఈ ఒకటే కాదు, గతంలో మనం ఇన్ఫ్లుయెంజా చూసినా లేకపోతే ఇతర రకాలైనటువంటి ఇన్ఫెక్షన్ చూసినప్పటికీ, వైరల్ ఇన్ఫెక్షన్ చూసినప్పటికీ ఒక్క వేవ్ తోటో రెండో వేవ్ తోటో పోలేదు, మూడు నాలుగు ఐదు ఆరు వేవులతోటి పోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ప్రజలందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను, అందరూ కూడా వ్యాక్సినేషన్ తీసుకోండి. వ్యాక్సినేషన్ తీసుకున్నప్పుడే మనం ఇప్పుడున్నటువంటి వేరియంట్స్ని, రాబోయే వేరియంట్స్ని కూడా సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతాం. అట్లాగే శాస్త్రవేత్తలు ఆలోచించి ఖచ్చితంగా ఈ వ్యాక్సిన్స్ని అప్డేట్ చేస్తుంటారు. కొత్త వేరియంట్స్కి అనుగుణంగా కూడా తయారు చేసేటువంటి శక్తి మన సైంటిస్టుల దగ్గర తప్పకుండా ఉంది. అందువల్ల రాబోయే కొత్త వేరియంట్స్ గురించి దయచేసి ఎవరూ ఆందోళన చెందవద్దు. కొంతమంది కుహనా మేధావులు, కొంతమంది పనికిరాని అసలు సబ్జెక్ట్ తోటి, మైక్రోబయాలజీ సబ్జెక్ట్ తోటి సంబంధం లేనటువంటి వాళ్ళు కొంతమంది విపరీతంగా ప్రచారం చేస్తున్నారు, రకరకాల వేరియంట్స్ భారతదేశం పైన దాడి చేయబోతున్నాయని. ఎందుకు ఈ వేరియంట్స్ అమెరికా మీదో, లేకపోతే ఫ్రాన్స్ మీదో, ఇటలీ మీదో, స్పెయిన్ మీదో, లేకపోతే పాకిస్తాన్ మీదనో, బంగ్లాదేశ్ మీదనో, వియత్నాం మీదనో, లేకపోతే చైనా మీదనో దాడి చేయకుండా కేవలం భారతదేశాన్ని వెతుక్కుంటూ వస్తున్నాయంటే అది మీరు అసలు మీకు సబ్జెక్ట్ తోటి సంబంధం లేదు, మీరు మైక్రోబయాలజిస్టులే కాదు, మీరు వైరాలజిస్టులు కాదు, మీలాంటి వాళ్ళు అనవసరమైనటువంటి విషయాలు చెప్పి ప్రజల్ని భయపెట్టేస్తున్నారు. అది పాయింట్ నెంబర్ వన్.
రెండోది, థర్డ్ వేవ్లో కేవలం పిల్లలు మాత్రమే ఎఫెక్ట్ అవుతారని పదే పదే కొంతమంది అసలు ఈ సబ్జెక్ట్ తోటి సంబంధం లేని వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అది కూడా శుద్ధ అబద్ధం. ఎందుకంటే సార్స్ కోవిడ్ నైన్టీన్ అనేది ఏదైతే ఉందో అంత విపరీతంగా కేవలం పిల్లల్ని మాత్రమే ఎఫెక్ట్ చేసేటట్టు మారుతుంది అంటందుకు మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉంటే దయచేసి నాకు చూపించండి. ప్రపంచంలో ఏ శాస్త్రవేత్త, ఏ డాక్టర్లు చెప్పనటువంటి విషయాల్ని సబ్జెక్ట్ తోటి సంబంధం లేని వాళ్ళు, జీవితంలో మైక్రోబయాలజీ చదవని వాళ్ళు, జీవితంలో వైరస్ గురించి చదవని వాళ్ళు, జీవితంలో ఇమ్యునాలజీ గురించి చదవని వాళ్ళు అనవసరమైన ప్రయో ప్రచారాలు ప్రజల్లో పెట్టి ప్రజల్ని అనవసరంగా భయపెడుతున్నారు. ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే దయచేసి వ్యాక్సినేషన్ తీసుకోండి. వ్యాక్సినేషన్ మూలంగా మీరు వైరస్ను సమర్థవంతంగా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. థర్డ్ వేవ్ గురించి ఆందోళన చెందకండి. థర్డ్ వేవ్ ఖచ్చితంగా సెకండ్ వేవ్ కన్నా తక్కువ ఎఫెక్ట్ కలిగి ఉంటుంది. ఇంటికో మరణం ఉంటుందని కొందరు ఏదైతే చెప్తున్నారో అది శుద్ధ అబద్ధం. అలా జరిగేటువంటి అవకాశమే లేదు. ప్రభుత్వాలు ముందు జాగ్రత్తగా ఈసారి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాయి. తప్పకుండా మనం ఈ వైరస్ని ఎదుర్కోగలుగుతాం. అట్లాగే పిల్లలు థర్డ్ వేవ్లో బాగా ఎఫెక్ట్ అవుతారని చెప్పేది ఏదైతే ఉందో అది తప్పు. అది కొన్ని వర్గాలు కావాల్సుకొని సమాజంలో అపోహలను సృష్టిస్తున్నాయి. సో దాని గురించి కూడా దయచేసి ఆందోళన చెందకండి. మనం ఖచ్చితంగా ఈ వైరస్పై గెలవబోతున్నాం. అది ఎన్ని రకాల వేరియంట్స్ వచ్చినా మన రోగనిరోధక వ్యవస్థ బలంగా కనుక ఉంచుకుంటే మనం దాన్ని ఖచ్చితంగా ఎదుర్కోగలుగుతాం. అది మనం శారీరక వ్యాయామం, మంచి ఆహారం, మంచి నిద్ర, వ్యాక్సినేషన్, మాస్క్ ధరించడం, సామాజిక దూరం పాటించడం, శానిటేషన్, ఈ మామూలు చర్యలు పాటించడం ద్వారా మనం ఈ వైరస్ని ఖచ్చితంగా ఎదుర్కోగలుగుతాం. దయచేసి ఇలా మిమ్మల్ని భయపెట్టే వీడియోలు చూడకండి. మిమ్మల్ని భరోసా ఇచ్చేటువంటి వీడియోలు మాత్రమే చూడండి. మీ ప్రజలందరికీ అట్లాగే మేధావులందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే అవగాహన కల్పించండి దయచేసి, అంతేగాని భయపెట్టకండి. ఇంటికో మరణం అంటే గుండె ఆగి చచ్చిపోయేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. దయచేసి ఇటువంటి చర్యలు మాత్రం పాల్పడొద్దు. So thank you very much. My name is Doctor A Venugopal Reddy. My phone number is double nine four eight one zero six one nine eight.